జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత 9వ అధ్యాయం రాజవిద్యా రాజగుహ్య యోగంలోని 16వ శ్లోకాన్ని నేర్చుకుందాం. ఈ శ్లోకాన్ని చిన్న చిన్న పదాలుగా చేసి నేను 2 సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండవసారి నాతో పాటు చెప్పండి. అహం క్రతు అహం క్రతు రహం యజ్ఞః రహం యజ్ఞః స్వధాహమహ స్వధాహమహ మౌషధం మౌషధం మంత్రోహ మంత్రోహ మహమేవాజ్యం మహమేవాజ్యం అహమగ్ని అహమగ్ని రహం హుతం రహం హుతం. ఇక్కడ అహం క్రతుః అహం యజ్ఞః, క్రతుః అహం, అహం క్రతుః అహం యజ్ఞః, స్వధాహం అహం ఔషధం, స్వధ అహం అహం ఔషధం, మంత్రః అహం అహం ఏవ ఆజ్యం అహమేవ ఆజ్యం, అహం అగ్నిః అహం హుతం, అహం అగ్నిః అహం హుతం. అహం అంటే నేను,
శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నాడండి.
ఇవన్నీ నేనే అని, నేనే క్రతువుని, నేనే యజ్ఞాన్ని, పితృదేవతలకిచ్చే అన్నాన్ని నేనే, ఔషధాన్ని నేనే, మంత్రాన్ని నేనే, ఆజ్యాన్ని నేనే, అగ్నిని నేనే, హుతాన్ని నేనే అని చెప్తున్నాడు. అన్నిటిలోని నేను ఉన్నాను అని. ఇప్పుడు మళ్ళీ అహం క్రతు అహం క్రతు రహం యజ్ఞః రహం యజ్ఞః స్వధాహమహ స్వధాహమహ మౌషధం మౌషధం మంత్రోహ మంత్రోహ మహమేవాజ్యం మహమేవాజ్యం అహమగ్ని అహమగ్ని రహం హుతం రహం హుతం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను 2 సార్లు చెప్తానండి. ఇది కూడా మొదటిసారి మీరు విని రెండవసారి నాతో పాటు చెప్పండి. అహం క్రతురహం యజ్ఞః అహం క్రతురహం యజ్ఞః స్వధాహమహమౌషధం స్వధాహమహమౌషధం మంత్రోహమహమేవాజ్యం మంత్రోహమహమేవాజ్యం అహమగ్నిరహం హుతం అహమగ్నిరహం హుతం. ఇప్పుడు మళ్ళీ అహం క్రతురహం యజ్ఞః అహం క్రతురహం యజ్ఞః స్వధాహమహమౌషధం స్వధాహమహమౌషధం మంత్రోహమహమేవాజ్యం మంత్రోహమహమేవాజ్యం అహమగ్నిరహం హుతం అహమగ్నిరహం హుతం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను 3 సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. అహం క్రతురహం యజ్ఞః స్వధాహమహమౌషధం మంత్రోహమహమేవాజ్యం అహమగ్నిరహం హుతం. అహం క్రతురహం యజ్ఞః స్వధాహమహమౌషధం మంత్రోహమహమేవాజ్యం అహమగ్నిరహం హుతం. అహం క్రతురహం యజ్ఞః స్వధాహమహమౌషధం మంత్రోహమహమేవాజ్యం అహమగ్నిరహం హుతం. జై శ్రీరామ్.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.